అందరికీ గోలీస్ గోలీలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం.
నేను వ్రాసిన జడశతకం నుండి ఈరోజు 14వ పద్యం గురించి వివరిస్తాను. జడ వేయటం కూడా ఒక కళ. జడ అల్లకం పనిని ఏముందిలే అని చులకనగా తీసివేయటం తగదు. నేడు రకరకాల జడల అల్లకం పనే ఎందరికో బ్యూటీ పార్లర్ పేరుతో ఉపాధిని చూపిస్తున్నది అనే భావనతో వ్రాసిన ఈ పద్యాన్ని వినండి. జడ నిన్నల్లెడు పనియే కడుపునకు అన్నంబు వెట్టుగద ఎందరికో. జడ నిన్నల్లెడు పనియే కడుపునకు అన్నంబు వెట్టుగద ఎందరికో. పడతులకు ఎంప్లాయ్మెంటును వడిజూపెదవీవు బ్యూటీ పార్లర్ పేరన్. పడతులకు ఎంప్లాయ్మెంటును వడిజూపెదవీవు బ్యూటీ పార్లర్ పేరన్. మరొకసారి, జడ నిన్నల్లెడు పనియే కడుపున కన్నంబు వెట్టుగద ఎందరికో. పడతులకు ఎంప్లాయ్మెంటును వడిజూపెదవీవు బ్యూటీ పార్లర్ పేరన్.
వినండి మరొక జడకందం. మళ్ళీ కలుసుకుందాం. మనం తెలుగువారం, మనకు తెలుగు వరం. నమస్కారం.